తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్టీ ఎమ్మెల్యేల మధ్య గ్యాప్తో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు కొత్తగా మరో తలనొప్పి మొదలైంది. తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిపై ప్రస్తుత వివాదం నడుస్తోంది. ఇటీవల తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ తనకు తాను ప్రకటించుకున్నారు. అయితే అలాంటి నియామకం జరగలేదని రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇటీవల ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న తరుణ్ చుగ్లను ఇటీవల జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్కు బదిలీ చేశారు. ప్రస్తుతం సంస్థాగత ఇన్ఛార్జిగా సునీల్ బన్సాల్ కొనసాగుతున్నారు. అయితే చరణ్ చుగ్ స్థానంలో అభయ్ పటేల్ను అధిష్టానం నియమించిందని అంటున్నారు. పార్టీ వెబ్సైట్ సైతం దీనికి ఉదాహరణగా నిలిచింది. జాతీయ నాయకత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని మీడియాతో కిషన్ రెడ్డి చెప్పడం వివాదాస్పదంగా మారింది. తెలంగాణ బీజేపీలో ఎవరిదారి వారిదే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. మొన్నటి వరకు స్టేట్ ప్రెసిడెంట్ వర్సెస్ ఎమ్మెల్యేలు అన్నట్లుగా నడిచింది వ్యవహారం. ఇప్పుడు ఇన్ఛార్జ్ వర్సెస్ రాష్ట్ర అధ్యక్షుడు అన్నట్టుగా మారిందన్న టాక్ వినిపిస్తోంది. తానే తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జ్ అంటూ కర్ణాటకకు చెందిన బీజేపీ నేత అభయ్ పాటిల్ ప్రకటించుకోవడం, దాన్ని కిషన్ రెడ్డి ఖండించడం జరిగిపోయాయి. ఇదిలా ఉండగా కిషన్ రెడ్డి మాటలను లెక్కచేయకుండా తెలంగాణ సభ్యత్వ నమోదు సన్నాహక సమావేశానికి అభయ్ పాటిల్ హాజరు కావడం చర్చనీయాంశమైంది. ఆగస్టు పదిహేడున ఢిల్లీలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు అభియాన్లో తెలంగాణ ఇన్ఛార్జిగా పాల్గొన్నట్టు అభయ్ పాటిల్ ట్వీట్ చేశారు. జాతీయ నాయకత్వం ఆదేశిస్తే తాను నమోదు కార్యక్రమానికి వచ్చానని, పార్టీ ఎక్కడికి పంపినా వెళ్లడానికి సిద్ధంగా ఉన్నానని పాటిల్ చెబుతున్న మాట. ఇప్పుడే ఇలా ఉంటే ఇన్ఛార్జిగా వస్తే ఇంకెలా వ్యవహరిస్తారోనంటూ పాటిల్ తీరుపై రాష్ట్ర నేతలు గుర్రుగా ఉన్నారట. అభయ్ పాటిల్ తెలంగాణ రాష్ట్రానికి రావడం ఇక్కడి నేతలకు ఇష్టం లేదంట. అందుకే అధిష్టానం ప్రకటన చేయకముందే అడ్డుకుంటున్నారట. అభయ్ పాటిల్ పార్లమెంటు ఎన్నికల సమయంలో బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జిగా తెలంగాణలో పనిచేశారు. ఆయనకు ముక్కుసూటిగా వ్యవహరిస్తారన్న పేరుంది. పనిచేయకపోతే ఎంతటి లీడర్నైనా పది మందిలోనే నిలదీస్తారట. పార్లమెంటు ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు సాధించినప్పటికీ గెలుస్తామనుకున్న భువనగిరి, జహీరాబాద్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల్లో ఓడిపోయిన తీరుపై ఆయన స్థానిక సీనియర్ నేతలను సమావేశంలోనే నిలదీశారట. ఇలాంటి వ్యక్తి వస్తే తమకు ఇబ్బందులు తప్పవని భావిస్తున్న కొందరు నేతలు ఆయన రాకను వ్యతిరేకిస్తున్నారనే టాక్ బీజేపీలో నడుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర నేతల మధ్య సమన్వయ లోపంతో కొట్టుమిట్టాడుతోన్న కమల దళానికి ఇప్పుడు ఇన్ఛార్జ్ వ్యవహారం ఇబ్బందికరంగా మారిందని అంటున్నారు. ఈ గందరగోళ పరిస్థితుల్లో కొత్తగా వచ్చే అధ్యక్షుడు, ఇన్ఛార్జ్ పార్టీని ఎలా గాడిన పెడతారో let's wait and see.